Audio Jungle.
ఈరోజు ఏదైతే భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత భారతదేశంలో ఏదైతే మరి స్వాతంత్ర ఫలాలు, ఈ అభివృద్ధి ఫలాలు ఏవైతే ఉన్నాయో వీటిని అన్ని వర్గాలకు, అన్ని కులాలకు పంచాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే రాజ్యాంగ రచన ఏదైతే చేయటం జరిగిందో, కాన్స్టిట్యూషన్ ఏదైతే మరి నిర్మాణం చేయటం జరిగిందో, ఆ కాన్స్టిట్యూషన్ లో అసలు అంతకుముందు బ్రిటిష్ వాళ్ళ కాలంలో మనం పోరాటం చేసి సాధించుకున్న హక్కులు ఏవైతే ఉన్నాయో వాటినే తీసివేయటం జరిగింది. ఆశ్చర్యం ఏంటిది అని అంటే, ఈ భారతదేశానికి స్వాతంత్రం వస్తే బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి హక్కులు, అధికారాలు, అదేవిధంగా రిజర్వేషన్లు, వీటితో పాటు ఇంకా అదనంగా ఇంకా మైక్రో లెవెల్లో ఇంకా అన్ని వర్గాలకు పెద్ద మొత్తంలో వాటా ఇస్తుంది అని చెప్పి మనం ఆశిస్తే, కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉన్న వాటినే తీసివేయటం జరిగింది. కొత్తగా రాజ్యాంగ నిర్మాణంలో బ్రిటిష్ వాళ్ళతోటి పోరాటం చేసి పంతొమ్మిది వందల తొమ్మిదిలో ముస్లిమ్స్ ఏంటంటే మింటో మార్లే రిఫార్మ్స్ ద్వారా వాళ్ళు రిప్రజెంటేషన్, పొలిటికల్ రిప్రజెంటేషను, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ రిప్రజెంటేషన్, ఎడ్యుకేషనల్ రిప్రజెంటేషన్ సాధించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఏదైతే మాంటేగ్ చెమ్స్ఫర్డ్ రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో నాన్ బ్రాహ్మణ్స్, అదేవిధంగా క్రిస్టియన్స్, సిక్కులు వీళ్ళు ఏంటిది అని అంటే పంతొమ్మిది వందల నైన్టీన్ నైన్టీన్ లో మాంటేగ్ చెమ్స్ఫర్డ్ రిఫార్మ్స్ में वो सिख लोग रिजर्वेशन ले लिया है, वो क्रिश्चियन लोग रिजर्वेशन ले लिया है नाइनटीन नाइनटीन एक्ट में, नॉन ब्राह्मण्स मद्रास में हिस्सा ले लिया है, पूरा रिजर्वेशन ले लिया है। नाइनटीन थर्टी टू में वो अनटचबल लोग, एस सी लोग बाबा साहेब अंबेडकर नेतृत्व में राउंड टेबल कॉन्फ्रेंस में उसमें डिमांड करे तो नाइनटीन थर्टी टू में वो रिजर्वेशंस दे दिया, पॉलिटिकल रिजर्वेशंस दे दिया, एजुकेशनल एंड एम्प्लॉयमेंट में रिजर्वेशंस दे दिया। नाइनटीन थर्टी फाइव एक्ट में वो वुमेन्स को भी रिजर्वेशन दिया, वो ब्रिटिश गवर्नमेंट लड़ने के बाद वो वुमेन्स भी नाइनटीन थर्टी फाइव एक्ट में वो लोगों को भी वो हिस्सा मिले, पॉलिटिकल हिस्सा मिले। मगर बाद में नाइनटीन फिफ्टी कॉन्स्टिट्यूशन में, नया कॉन्स्टिट्यूशन में वो पूरा लोगों का रिजर्वेशन निकाल गए, पूरा खाली एस सी एस टी लोगों को रिजर्वेशन दे दिया। वो सिख लोगों को निकाल दिया, मुसलमान लोगों को निकाल दिया, नॉन ब्राह्मण्स को निकाल दिया। नॉन ब्राह्मण्स बोले तो ओबीसी लोग भी है उसमें, वुमेन्स को भी रिजर्वेशन निकाल दिया नया कॉन्स्टिट्यूशन में। नाइनटीन फिफ्टी कॉन्स्टिट्यूशन में वो कांग्रेस गवर्नमेंट पूरा रिजर्वेशंस निकाल के खाली एस सी एस टी लोगों को पॉलिटिकल रिजर्वेशंस, एजुकेशनल रिजर्वेशंस दे दिया है। इसलिए फिर गुलामी, फिर पॉलिटिकल स्लेवरी में ओबीसी लोग है, मुसलमान लोग है, सिख लोग है, नॉन ब्राह्मण लोग है, वुमेन्स है, पूरा स्लेवरी जैसे पूरा नया कॉन्स्टिट्यूशन निर्माण किया है। इसलिए अभी देश में seventy percent of the people political slavery people है। మిగతా వాళ్ళందరినీ కూడా ఏంటిది అని అంటే రాజకీయ బానిసలుగా మార్చేసినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ కాకా కాలేల్కర్ కమిషన్ కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదు, మండల్ కమిషన్ కూడా ఇంప్లిమెంట్ చేయలేదు, ఉన్న రిజర్వేషన్స్ నే తీసివేయడం జరిగింది.